మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా రండి, ఈ దినము దేవుని మాటలను మనం చదువుకొని దేవుని దీవెనలు పొందుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈరోజు దేవుని వాగ్దానము చదువుకుందాం. అందరూ బైబిల్స్ తెరిచి చూడండి. 56వ కీర్తన, 56వ కీర్తన వచనము 3వ వచనం. నాకు భయము సంభవించు దినమున, నాకు భయము సంభవించు దినమున దేవా నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, నాకు భయము సంభవించు దినమున నేను నిన్ను ఆశ్రయించుచున్నాను, నేను నిన్ను ఆశ్రయించుచున్నాను అని ఇక్కడ ఒక చక్కటి వాక్యాన్ని మనం చూస్తున్నాం. దావీదు మహారాజు రాస్తున్నటువంటి కీర్తన ఈ కీర్తన. తన జీవితంలో పరిస్థితులు ప్రతికూలంగా లేవు, అనుకూలంగా లేవు, ప్రతికూలతగా ఉన్నాయి. శత్రు భయము తనను వెంటాడుతున్నది. శత్రువుల చేతిలో తరమబడుతున్నాడు, ఫిలిష్తీయుల చేతిలో చిక్కుబడిపోయి ఉన్నాడు. అందుకే ఆ హెడ్లైన్స్లోనే అన్నాడు, 56వ కీర్తన హెడ్లైన్స్లోనే ఏమండి, ప్రధాన గాయకునికి ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకొనినప్పుడు అతడు రచించినది. ఏమంటండి, ఎప్పుడు రాస్తున్నాడు ఈ కీర్తన? ఫిలిష్తీయులు దావీదును గాతులో పట్టుకొనినప్పుడు అతడు రాస్తున్నటువంటి కీర్తన. ఏమని మొదలు పెడుతున్నాడు ఈ కీర్తన? ఎలా రాస్తున్నాడో చూడండి. దేవా నన్ను కరుణింపుము, నన్ను కరుణింపుము అని మొదలు పెడుతున్నాడు. నన్ను కరుణించుము ప్రభువా, నాకు భయము సంభవించిన దినము తండ్రి దినము, నా చుట్టూ మరణ పాశములు అలుముకున్నటువంటి పరిస్థితులు నాయన, నన్ను కరుణించుము. మొదటి వచనము, దేవా నన్ను కరుణించుము, కరుణింపుము, మనుషులు నన్ను మృంగవలనని ఉన్నారు, దినమెల్లవారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. ఏం చేస్తున్నారట? మనుషులు నన్ను చంపేసేయాలి, నాతో పోరాడుతున్నారు, నన్ను పట్టుకొని మింగేసేయాలి అన్నట్టుగా తన పరిస్థితి ఉన్నది. ఇక్కడ నన్ను చంపేసేయాలని ఆశ కలిగి ఉన్నారు, నన్ను మింగాలని ఆశ కలిగి ఉన్నారు, నన్ను మింగాలని ఆశ కలిగి ఉన్నారు వారు. దేవా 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 దేవా, నన్ను కరుణింపుము, నన్ను కరుణించుమని ప్రార్థన చేస్తున్నాడు. రెండవ వచనం చదువుతున్నాను. అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు, దినమెల్లా నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మృంగవలనని ఉన్నారు. వింటున్నారా దేవుని బిడ్డలారా? తన పరిస్థితి ఎలాగున్నదో ఒకసారి గమనించండి. అందరి మాటను గమనించండి. నాకు భయము సంభవించిందట. ఏం భయము? ఫిలిష్తీయుల చేతిలో చిక్కిపోయాడు. వాళ్ళు మింగాలని, నా ప్రాణము తీయాలని, నన్ను చంపేయాలని, నా పేరు భూమి మీద లేకుండా చెయ్యాలని వారు కుట్రలు కుతంత్రాలు చేస్తా ఉన్నారు. ఈ పరిస్థితిలో నేనేమి చేయాలో అర్థం కాని పరిస్థితి. చాలాసార్లు మనకు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మనకు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనకేం చేయాలో అర్థం కాదు, మనం ఎలా ముందుకెళ్ళాలో అర్థం కాదు. డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం, మైండ్ పనిచేయదు, వేదన పరిస్థితి, వేదనకరమైన పరిస్థితి. దేవుని బిడ్డలారా, వేదనకరమైన పరిస్థితి. ఆ పరిస్థితిలో ఇక్కడ దావీదు మహారాజు ఏం చేస్తున్నాడో చూడండి. ఈరోజు నీ పరిస్థితి ఎలాగున్నా, ఒకవేళ ఇదే అనుభవంలో నీ జీవితం ఈరోజు ఉండుండవచ్చు, ఇదే పరిస్థితిలో నువ్వు వెళ్తున్నావేమో, ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, అయోమయములో నువ్వు చిక్కుబడిపోయి ఉన్నావేమో. భక్తుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు చూడండి, దేవుని మీద తన మనస్సును నిలుపుకుంటున్నాడు. ఎంత మంచి ఆదరణ. నీకు శ్రమ సంభవించినప్పుడు ప్రభు యాకోబు పత్రికలో 5వ అధ్యాయంలో చెప్తున్నాడు కదా, నీకు శ్రమ సంభవించినా నువ్వేం చెయ్యి? ప్రార్థన చెయ్యి, ప్రార్థన చెయ్యి. నీకు శ్రమ సంభవించినప్పుడు నువ్వు ఎందుకు వచ్చింది శ్రమ, ఏంటి నా పరిస్థితి ఏం కాబోతుందని ఏడుస్తూ కూర్చుంటే నీకున్న శ్రమలు తీరవు. కానీ ఆ శ్రమ సంభవించినప్పుడు లేచి నీ దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేయడం నేర్చుకో. చూడండి, నాకు భయము సంభవించింది, భయము సంభవించింది. ఆ భయం సంభవించినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? ఏడుస్తూ కూర్చోలే, ఆలోచిస్తూ కూర్చోలే, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి బంధువులకు వెళ్ళి వాళ్ళకు వీళ్ళకు చెప్పుకుంటూ టైం వేస్ట్ చేయలేదు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? చక్కటి మాట, దేవా నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను. నేను నిన్ను ఆశ్రయించి ఏం చేస్తున్నాడు? మొదటి వచనం చదువుతున్నాను. దేవా దేవా నన్ను కరుణింపుము, నన్ను కరుణింపుము. ఏం చేస్తున్నాడండి? దేవుని పాదాల దగ్గరికి వచ్చి దేవుని సన్నిధిలో దేవా నన్ను కరుణించుము, కరుణింపుమని ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు. వాళ్ళు నన్ను మృంగవలనని ఉన్నారట. చూడండి, దినమెల్లా వారు నాతో పోరాడుచున్నారు, దినమెల్లా నా కొరకు వారు పొంచి ఉన్నారు. ఎవరు ఏ వైపు నుండి చంపుతారో తెలియదు, ఏ వైపు నుండి ఏ కత్తి వస్తుందో తెలీదు, ఏ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, అర్థం కాని పరిస్థితి. అందుకే దావీదు మహారాజు తను సొరంగాలలో, గుహలలో, కొండ గుహలలో ఎక్కడెక్కడనో దాక్కునేవాడు. ఇక్కడ సౌలు ద్వారా తరమబడ్డాడు, ఫిలిష్తీయుల ద్వారా తరమబడ్డాడు. ఎక్కడ చూసిన శత్రువు శత్రువు శత్రువు. చివరకు తన సొంత కన్న కుమారుని ద్వారా కూడా తరమబడుతున్నాడు. అబ్షాలోము చంపుదామని వెతుకుతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, భయము సంభవించిందా నీ బ్రతుకులో? రోగములతో భయపడుతున్నావా? ఆర్థికపరమైన అప్పులతో నువ్వు భయపడుతున్నావా? నాకు ఇది లేదు, నా ఉద్యోగం లేదు, వ్యాపారాలు, నా బిజినెస్ సరిగా సాగట్లేదు, నా భర్త మారట్లేదు, నా కుటుంబము, నా పిల్లల పరిస్థితి ఏంటి, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి, నా పిల్లలకు సరియైన చదువు నేను ఎలా చదివించగలను అని అనేకమైన సమస్యలను తలుచుకొని తలుచుకొని ఇక నా బ్రతుకు ఇంతేనేమో, నేను బాగుపడనేమో, నా పరిస్థితి ఎన్నటికీ మారదు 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 అని నువ్వు అనుకుంటున్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమండి, ఒక్క మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పరిస్థితులన్నీ కూడా చేజారిపోయినా, పరిస్థితులన్నీ చేజారిపోయినా నిన్ను ఆదరించేవాడు నీ ప్రక్కనే ఉన్నాడు అనే సంగతి ఈ దినాన నువ్వు మరిచిపోవద్దు. హల్లెలూయా. ఏమండి, నిన్ను ఆదరించేవాడు నీతో ఉన్నాడు, ఆదరించేవాడు నీతో ఉన్నాడు. నీ పరిస్థితులన్నీ ఏమండి, ఆశలే ఆవిరైపోయాయా? భయపడకు, ధైర్యం తెచ్చుకో. ధైర్యం తెచ్చుకొని ధైర్యంగా ప్రభు వైపు చూడు. ఆదరించే వారు లేరా నీ జీవితంలో? భయపడకు, దేవుని స్తుతించు. Thank you Lord. యేసయ్యా, దేవా, నీ కన్నీరే ఆశలు ఆవిరైపోయిన పరిస్థితులలో ఆయన మనతో ఉన్నాడు అనే ధైర్యంతో బ్రతుకుదాం. Thank you Lord. Yes Lord.
ఆశలే ఆవిరైపోయినా, నా బ్రతుకే భారమైపోయినా. అవును నాయనా, బ్రతుకు భారమైపోయిందా? ఆశలే ఆవిరైపోయినా, నా బ్రతుకే భారమైపోయినా, శ్రమలు శోధించిన నాతో నీవున్న ధైర్యమే కలిగేనా. శ్రమలు శోధించిన నాకు నీవున్న ధైర్యమే కలిగేను. ప్రాణం పోయేంత వరకు నీతో నేనయ్యా, తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా. ప్రాణం పోయేంత వరకు నీతో నేనయ్యా, తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా. నీవే కావాలేసయ్యా, నీతో ఉంటానయ్యా, నీతోనే ఉంటానయ్యా, నిన్ను విడువాలేనయ్యా. నీవే కావాలేసయ్యా, నిన్ను విడువాలేనయ్యా, నీతో ఉంటానేసయ్యా, నిన్ను విడువాలేనయ్యా. నా ప్రాణ ప్రియుడా, మహనీయుడా, నా యేసయ్యా, నీతో ఉంటానయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఏమండి, ఏమన్నాడండి? ఎంత చక్కటి మాట కదా. ఆశలు ఆవిరైపోయిన పరిస్థితిలో, ఆశలు ఆవిరైపోయిన పరిస్థితులలో, ఈ లోకములో నాకిక మరొక పరిస్థితి లేదు అనుకుంటున్న ఆ సందర్భములో కూడా ప్రభువు నీతో ఉండి నడిపించేవాడిగా ఉన్నాడు. ఈరోజు భయపడొద్దు నాన్న. దావీదు మహారాజు అంటున్నాడు, నీవు నాతో ఉన్నావయ్యా, నీవు నాతో ఉన్నావు, అది నాకు చాలు. భయము సంభవించు దినాన నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. అందరు చెప్పండి ఈ మాట. భయము సంభవించు దినమున నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. అది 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 మనం ఆ అనుభవం నేర్చుకుందాం. ఈ ఆలోచనలో మనం బ్రతకాలి. భయము సంభవించిందంటే దేవుని పాదాలను పట్టుకోవడం నేర్చుకోవాలి.
దేవా నన్ను కరుణించుము, కరుణించుము అనే వారముగా మనము దేవుని యొద్ద ఉండడం నేర్చుకోవాలి. 34వ కీర్తన 4వ వచనం చదువుతున్నాను. 34వ కీర్తన 4వ వచనం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా, వినండి వినండి, అందరి మాటలు వినండి. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను యెహోవా యొద్ద విచారణ చేస్తున్నాను. ఎందుకు? నా భయముల గురించి నేను ఆయన యొద్ద విచారణ చేస్తున్నాను. నా పరిస్థితుల గురించి ఆయన యొద్ద విచారణ చేస్తున్నాను. నా రోగముల గురించి ఆయన యొద్ద విచారణ చేస్తున్నాను. నా స్థితి గురించి నేను ఆయన యొద్ద విచారణ చేస్తున్నాను. నువ్వు ఏ పరిస్థితిలో ఈరోజు నేను చెప్తున్నానన్నా, ఆన్లైన్, ఫేస్బుక్, యూట్యూబ్లో ఈ మాటలు వింటున్న వారు ఇది రిసీవ్ చేసుకోండి. నువ్వు ఏ భయముతో ఉన్నావో నీ భయములన్నిటిని బట్టి నువ్వు ఆలోచిస్తూ ఉండొద్దు, కానీ నీ భయములను గూర్చి దేవునిని ఆశ్రయించు. నీ భయములన్నిటిలో నుండే నువ్వు దేవుని ఆశ్రయించు. ఆయన యొద్ద విచారణ చేయి. దేవా నన్ను కరుణించుము ప్రభువా, నన్ను కృప చూపించి నన్ను ఆదుకో ప్రభువా నువ్వు అడిగితే తప్పకుండా ఈ మాట దేవుడి నీ పట్ల నెరవేర్చుతాడు. నెరవేర్చే దేవుడిగా మనకున్నాడు. నీ భయములన్నిటిని ఆయన పారద్రోలేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. నీ బిడ్డల గురించి భయపడుతున్నావా? నీ పిల్లల గురించి భయపడుతున్నావా? లేకపోతే నా కుటుంబం ఎందుకు ఇలాగ అయిపోయింది, నా సంఘ పరిస్థితి ఏంటి, నా పరిచర్య ఎందుకు ఇలా కుంటిపడిపోతుందని ఒకవేళ నువ్వు దైవజనుడవా, సేవ చేస్తున్నావు, రాత్రి మగలు ప్రయాసపడుతున్నావు, కానీ సేవ విస్తరించట్లేదు, ఫలించట్లేదు అని నువ్వు ఆలోచిస్తూ భయపడుతున్నావా? నా సేవ ఉండదా? నేను గొప్ప సేవ చేయాలని ఆశతో నేను దేవుని దగ్గరికి వచ్చాను, నా సేవనేమో ఇలాగైపోయింది ఏంటని నువ్వు ఏడుస్తూ ఈరోజు భయపడుతున్నావేమో సహోదరుడ సహోదరి. ఎంతోమంది హాస్పిటల్లో తమ ప్రాణాలు గుప్పిట్లో పట్టుకొని భయపడుతూ భయపడుతూ ఇక మేము బతకమేమో, మా పరిస్థితి ఇంతేనేమో అని ఏడ్చుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. నీ భయములన్నిటినీ తొలగించే దేవుడు మనతో ఉన్నాడు. ఆయన యొద్ద విచారణ చేయి, విచారణ చేయి. నీకు శ్రమ సంభవిస్తే నువ్వు ప్రార్థన చేయి. ఆ శ్రమ ఎందుకు వచ్చింది ప్రభువా? నన్ను పరీక్షించడానికా, లేకపోతే శోధకుడు నన్ను ఈ విధంగా శోధిస్తున్నాడా? దేని కొరకు వచ్చిందో నాకు తెలియదు. ఒకవేళ ఏదైనా అది ఒకవేళ శోధన అయితే శోధన నేను జయించడానికి నాకు సహాయము దయచేయి. ఒకవేళ అది పరీక్ష అయితే ఆ పరీక్షలో నేను పాస్ అవ్వడానికి నాకు కావలసిన నడిపింపునివ్వని మనం అడిగే వారంగా ఉండాలి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నాకు భయము సంభవించింది. అందుకే చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం.
మన పరిస్థితులు చూడండి, ఇలాంటి పరిస్థితుల్లో మన మీద మనకు నమ్మకం ఉండదు. ఎస్, నిజమే. మన పరిస్థితులు మన చేయి జారిపోయినప్పుడు మనం చేయవలసిన పని 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం, మరియు మృతులను లేపు దేవుని యందే గాని మా యందు మేము నమ్మిక ఉంచకుండునట్లు మరణమగుదుమను నిశ్చయముగా మా మటుకు మాకు కలిగి ఉండెను. ఏమంటున్నాడండి మాట? మా మీద మాకు ఏం లేకుండా పోయిందట, నమ్మకం లేకుండా పోయింది. ఈ అపాయములలో, ఈ ప్రమాదములలో, ఈ పరిస్థితులలో మా మీద మాకు నమ్మకమే లేదు, మా మీద మాకు నమ్మకమే లేదు. మరి ఎవరి మీద ఉందయ్యా మీకు నమ్మకము? ఎవరి మీద నమ్మకం ఉంది అంటే మృతులను లేపు దేవుని యందే, దేవుని యందే మాకు నమ్మకం ఉన్నదట. హల్లెలూయా. వింటున్నారా? మన భయములు పోవాలి అంటే మొట్టమొదట దేవా నన్ను కరుణించుమని ఆయనను ఆశ్రయించి ఆయన సన్నిధిలో ఆయన పాదాలను పట్టుకొని వేడుకోవడం నేర్చుకోవాలి. ఇది మొదటి మాట. రెండవ మాట, మన మీద మనము ఆధారపడడం కాదు, మన మీద మనకు నమ్మకం కాదు. ఇక్కడ ప్రభువు పరిచర్యలో ఉన్నటువంటి దేవుని పిల్లలు మాట్లాడుతున్నారు, భక్తుడు మాట్లాడుతున్నాడు. మా మీద మాకు ఎలాంటి నమ్మకము లేదు. మాకెవరి మీద నమ్మకం ఉందంటే మృతులను సజీవులుగా చేయు దేవుని మీద మాత్రమే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతించాలి. హల్లెలూయా. ఆయన ఎవరట? మృతులను సజీవులుగా చేయు దేవుని మీదే గాని మా మీద మాకు నమ్మకము లేక ఉండెను. మా మీద మాకు నమ్మకం లేదు. ఆయన మృతులను సజీవులుగా చేయువాడు. చెప్పండి అందరూ కూడా, ఆయన మృతులను సజీవులుగా చేయువాడు. ఆయన అల్ఫా ఒమేగా అయి ఉన్న దేవుడు, ఆయన ఆది అంతమై ఉన్న దేవుడు. కానుగ చాటున దాక్కున్న గిద్యోనును బయటికి పిలిచి ధైర్యపరిచిన దేవుడు, మృతులను సజీవులుగా చేయు దేవుడు మనతో మనలో ఉన్నాడు ఇప్పటికీ. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మనల్ని విడిచిపెట్టలేదు నాన్న, ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. మా మీద మాకు నమ్మకము లేని పరిస్థితుల్లో మేము ఉన్నామట. నమ్మకము లేని పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితి చూడండి, 8వ వచనం చదువుతున్నాను. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం. సహోదరులారా, ఆసియలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదు. అదేదనగా మేము బ్రతుకుదుమనే నమ్మకము లేక ఉండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారము వలన కృంగిపోతిమి. ఏమైరటండి? వాళ్ళకు శ్రమ కలిగిందట. ఆ శ్రమలో వీరేమైపోయారంటే కృంగిపోయారట.
కృంగిపోయి మా మీద బ్రతుకుతామనే నమ్మకమే వారికి లేదట. చూడండి, ఇక మేము బతుకుతాము, మళ్ళీ సేవ చేస్తాము, మళ్ళీ సంఘాలు కడతాము, మళ్ళీ దేవుని పనిలో మేము ధైర్యంగా ముందుకు సాగుతాము అనే నమ్మకము లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు శ్రమల ద్వారా కృంగిపోయారట, కృంగిపోయారు. మరి శ్రమల ద్వారా కృంగిపోయినప్పుడు ఏమండి, మా శక్తికి మించిన అత్యధిక భారము వలన మేము కృంగిపోతిమి, కృంగిపోతిమి అంటున్నాడు. శ్రమల వలన, ఇబ్బందుల వలన కృంగిపోయినప్పుడు మనము మన మీద నమ్మకం పెట్టుకొని ఉండడం కాదు, మన దేవాది దేవుని మీద నమ్మకం ఉంచే వారంగా మనం ఉండాలి. హల్లెలూయా. అందుకే ఏమండి, 31వ కీర్తన 14వ వచనం చదువుతున్నాను దేవుని బిడ్డలారా. 14వ వచనం, యెహోవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. ఏమటండి? దేవా, నేను నీ యందు నేను నమ్మకం ఉంచి ఉన్నానయ్యా, నీవే నా దేవుడవు. ఆయన మీద మనము నమ్మకం ఉంచగలిగిన వారంగా ఉండాలి. ఆయన మీద నమ్మకం కలిగిన వారంగా ఉండాలి. ఈరోజు వాగ్దానం ఏంటండి? భయము కలిగిన దినమున దేవా నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. భయము కలిగిన దినమున నేను నిన్ను ఆశ్రయించుచున్నాను, ఆశ్రయించుచున్నాను. దేవుని బిడ్డలారా, నువ్వు ప్రభువుని ఆశ్రయిస్తే, ప్రభు సన్నిధిలో దేవా నన్ను కరుణించమని అడగగలిగితే నీ భయములన్నిటిని తొలగించడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని సందర్భంగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. రెండవదిగా ఏమంటే, శ్రమల ద్వారా కృంగిపోయిన పరిస్థితిలో మనం ఉన్నప్పుడు, మన మీద మనము ఆశలే లేవు అనుకున్నప్పుడు మనము దేవుని మీద నమ్మకం ఉంచాలి. అబ్రహాం అంటున్నాడు కదా, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు ప్రభువు ఏమండి, ప్రభువుని అబ్రహాము నమ్మెను. ఆధారము లేనప్పుడు నువ్వు నమ్మాలి. ఆధారం ఉన్నప్పుడు ఉంటే నమ్మడం కాదు, ఇక ఉంటే నమ్మకంతో పనేముంది? ఆధారము, నిరీక్షణకు ఆధారమే లేనప్పుడు మనం నమ్మగలిగిన వారంగా ఉండాలి. చివరిగా 56వ కీర్తన 11వ వచనం చదువుతున్నాను. నేను దేవుని యందు, చూడండి, దేవుని యందు నమ్మకముంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్ను ఏమి చేయగలరు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. నేను దేవుని యందు నమ్మకం ఉంచి ఉన్నాను, నేనేం చేయనట్టున్నాడు? మూడో మాట, నేను భయపడను. నేను దేవుని మీద ఆధారపడ్డాను, నేను దేవుని మీద నమ్మకం కలిగిన వాడిగా ఉన్నాను. నేను దేవుని యందు నమ్మకం ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్ను ఏమి చేయగలరు.
ఎవ్వరు మనని ఏం చేయలేరు నాన్న. దేవుడు మీద మనం నమ్మకం కలిగి ఉందాం. ఇక దేవుడే మన పక్షంగా ఉంటే, దేవుడి మీదనే మనం ఆధారపడి ఉంటే, ఏ మనుష్యులు కానీ, ఏ వ్యక్తులు కానీ, ఏ శక్తులు కానీ, అవి చాతబడి మాంత్రిక తాంత్రిక శక్తులు కావచ్చు, నిన్ను బలహీనపరుస్తున్న రోగాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఆర్థిక పరమైన అప్పులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, పోరాటాలు కావచ్చు, ఏవైనా సరే ఇవేవి ఆ స్పెషల్గా నరులు కూడా మననేమి చెయ్యలేరు. ఎందుకంటే మనము దేవుని మీద ఏముంచామట? నమ్మకం ఉంచాము. మనము దేవుని యందు నమ్మకం కలిగిన వారంగా ఉన్నాం. ఎవరేం చేస్తారు మనను? ఎవరేం చేస్తారు? అందుకే గొలియాతు ముందుకు వెళ్ళినప్పుడు దావీదు బలహీనుడు, చిన్నవాడు. మరి ఎలా వెళ్ళావు గొలియాతు? అంత ఆ గొలియాతు ముందుకు ఎలా వెళ్ళావు దావీదు? ఎలా వెళ్ళావు ఆ గొలియాతు దగ్గరికి అంటే, నేను నా మీద నేను నమ్మకం కలిగి వెళ్ళలేదు, నా దేవుని యందు నేను నమ్మకం ఉంచాను. అందరూ ఆ గొలియాతును చూసి భయపడి పారిపోతా ఉన్నారు, కానీ ఒక్కడు చిన్నవాడైన దావీదు మాత్రము భయపడకుండా ఎదురుగా నిలబడ్డాడు. హల్లెలూయా. ఎలా భయపడట్లేదు అంటే ఆయన అంటున్నాడు, నేను దేవుని మీద నమ్మకం ఉంచాను గనక నరులు నన్ను ఏమి చెయ్యలేరు, నేను భయపడువాడను కాదు. అబ్బా, ఎంత అద్భుతమైన మాట కదా. నేను భయపడను, నేను భయపడను, నేను భయపడను. ఈరోజు నీ పరిస్థితులు ఎలాగున్నా ఏమున్నా ఒక్కసారి నువ్వు నమ్మదగిన దేవుని వైపు చూడు. దేవుడు నీకు ఆశ్రయదుర్గముగా ఉండి నిన్ను నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకొరకే మన భయములన్నిటిని తొలగించుట కొరకే ఆయన ఏమండి మన కొరకు కల్వరి శిలువలో ఏమండి మరణించాడు. ఈరోజు నువ్వు అంతా కోల్పోయినా, నీ అన్ని పరిస్థితులు అన్ని నీ చేయి దాటిపోయినా నువ్వు భయపడకు, భయపడకు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ప్రభు వైపు చూడు, దేవుడు నీకు సహాయకుడిగా ఉండి నిన్ను నడిపించబోతున్నాడు. రండి, చేతులు పైకెత్తి, ఆ చేతులు పైకెత్తి మనం ప్రభుని స్తుతిద్దాం. Thank you Lord. చేతులు పైకెత్తి మనం ప్రభుని స్తుతిద్దాం. Thank you Lord. Yes Lord. Thank you Lord. నాయన నీకు వందనాలు, దేవా నీకు స్తోత్రం. యేసయ్యా, thank you Lord. కళ్ళు మూసుకొని అందరం చేతులు పైకెత్తి ప్రభుని ఆరాధిద్దాం. అంతా కోల్పోయి అనగారిన గాని, లేవలేని స్థితిలో నేనున్నా గాని, నడువలేక అడుగులు తడబడినా గాని, హృదయమంత గాయాలతో నిండిన గాని. Thank you Lord.
అంతా కోల్పోయి అన్నగారిన గాని, లేవలేని స్థితిలో నేనున్నా గాని, నడవలేక అడుగులు తడబడినా గాని, హృదయమంత గాయాలతో నిండిన గాని, నాకు నీవున్నావు నా యేసయ్యా, నాలో నీవున్నావు నా యేసయ్యా, నాకు నీవున్నావు నా యేసయ్యా, నాకు నీవున్నావు నా యేసయ్యా. నే బ్రతికి ఉన్నను మరణించినను, నే నిలిచి ఉన్నను పడిపోయినను, నే బ్రతికి ఉన్నను మరణించినను, నే నిలిచి ఉన్నను పడిపోయినను. ప్రార్థన. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నాయనా, నాకు భయము సంభవించిన దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. ఎంత మంచి ఆదరణ, ధైర్యముతో నిండిన మాట మీరు మాకు అనుగ్రహించారు ప్రభు. ఈ గొప్ప మాటలను మేము ధ్యానం చేసుకుంటూ మా జీవితం అంతా మేము ప్రయాణించినట్లుగా సహాయము దయచేయండి. ఈ వాక్యము నాలో, మాలో, మా అందరిలో, ఫేస్బుక్, యూట్యూబ్, ఆన్ కాల్లో, గూగుల్ మీట్లో, ఆయా ప్రాంతాల నుండి ఎక్కడెక్కడి నుంచి నీ బిడ్డలు ఈ మాటలు వింటున్నారు, జైన్ అయ్యారు, ఆధ్యాత్మికంగా, మానసికంగా, వ్యాపారపరంగా నాయన ఎక్కడెక్కడ నీ బిడ్డలు కృంగిపోయారో, లేవలేని స్థితిలో నాయన తండ్రి దీనులుగా, నాయన తండ్రి బెడ్ రిడన్ అయిపోయిన స్థితిలో ఉన్నారు. నాయన దయపాలించి నీ యొద్ద విచారణ చేసినప్పుడు భయములన్నీ తొలగించిన దేవుడు నాయన. నరులు మాకేమి చేయగలరు నాయన? మీ మీద మేము నమ్మకం ఉంచుతున్నాం, మా మీద మాకు నమ్మకం లేదు నాయన, మా మీద మాకు నమ్మకం లేదు, నీ మీద మేము నమ్మకం ఉంచుతున్నాము, నీ యందు మేము విశ్వాసం ఉంచుతున్నాము నాయన. మా ముందున్న ఈ ఆత్మీయ ప్రయాణములు మీరే మాకు తోడుగా ఉండి శారీరక నాయన తన బలహీనతల నుండి, అక్కరల నుండి, నాయన తన అన్ని విషయాల నుండి మీరే మమ్మల్ని విడిపించి నామని మహిమ తెచ్చుకోమని, దినదినం ఆత్మీయ జీవితంలో ఉన్నతమైన స్థితిలో మేము ఎదుగునట్లుగా, దీవించబడినట్లుగా, ప్రార్థన, వాక్యము, స్తుతి ఎల్లప్పుడూ మా నోట ఉండునట్లుగా మీరు మాకు సహాయము దయచేయమని, దినాశీర్వాదాలతో, దీవెనతో, సమాధానముతో ప్రతి బిడ్డలను అన్ని కోణాల్లో మీరు దీవించి బలపరచమని, మహిమా ఘనత ప్రభావములు నీకే చెల్లించుకుంటూ శుభములు, దీవెనలు, ఆశీర్వాదములను ప్రకటిస్తూ యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. God bless you. Praise the Lord.